మొత్తానికి ఈరోజు జరిగింది ఆ టెంపుల్ కన్స్ట్రక్షన్ చేసిన 90 ఏళ్ల ముసలాయన పైన అయితే తోసేస్తా ఉన్నారు కదా. మరి పర్మిషన్స్ లేకుండా 4 మంత్స్ నుంచి అది ఓపెన్ అయ్యి 4 మంత్స్ అవుతుంది. ఆయన లాస్ట్ 5 ఇయర్స్ నుంచో 10 ఇయర్స్ నుంచో కడుతున్నాడు. 10 కోట్ల రూపాయల వ్యయం నుంచి ప్రైవేటు. ఆయనకి తిరుపతిలో అవమానం జరిగింది, అందుకని చెప్పేసి నా స్వామి కోసం అని చెప్పేసి ఆయన టెంపుల్ కట్టుకున్నాడు. మరి 4 మంత్స్ నుంచి పర్మిషన్స్ లేకపోతే ఏం చేస్తా ఉన్నారు? సరే ఆయన సంగతి తీసేయండి. సింహాచలంలో గోడ కూలింది కదా, అది ప్రభుత్వం తప్పిదం కాదా? ఆ నలుగురు అందరూ ఆ ఐదుగురు మంత్రులు దాన్ని సమీక్ష చేశారు. సింహాచలంలో ఐదుగురు మంత్రులు రాజీనామాలు చేస్తారా? చేస్తారా? తిరుపతిలో జరిగింది, ఆయన టీటీడీ చైర్మన్ ఆయన రాజీనామా చేస్తాడా? చంద్రబాబు నాయుడు రాజీనామా చేస్తాడా? ఎవడు చేస్తాడు? దేవాదాయ శాఖ ఏం చేస్తుంది? అనుమతులు లేకుండా గుడ్లు కట్టుకుంటే ఏం చేస్తుంది? నిద్రపోతున్నారా గవర్నమెంట్? ఏం వేషాలకుందా? జనాల ప్రాణాలంటే లెక్కలేవా మీకు? ఇప్పుడేమో ఆయన మీద తీసుకెళ్తున్నారు. ఆయన గుడి కట్టుకోవడం తప్ప. ఆయన చెప్తా ఉన్నాడు పోలీసులకి నేను ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చాను, ఇంటిమేషన్ ఇచ్చాను అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. మరి అనుమతులేమో అని చెప్పేసి ఇప్పుడు చెప్పి ఆయన మీద తోస్తా ఉన్నారు.